అస్సలు నీకు పక్క వాళ్ళ వాయిస్ వినపడకూడదు. పిల్లలైనా సరే, పెద్దోళ్ళైనా సరే, ఎవరు వాయిస్ అయినా వినపడకూడదు. హల్లెలూయా. తొలకరి వర్షమైన వాగ్దానం నెరవేరినట్టే కడవరి వర్షం జరగబోతుంది. తొలకరి వర్షం జరగడం ఎంత వాస్తవమో కడవరి వర్షం అంతే వాస్తవం. ఆ కడవరి వర్షం ఎవరికి అంటే దాసులు దాసురాళ్ళు. నువ్వు ఆయన దాసుడు దాసురాలిగా మారాలి అంటే ముందు మారు మనసు పొందాలి, రెండు బాప్తీసం పొందాలి, మూడు పరిశుద్ధాత్మ పొందాలి. ఆ శక్తితోనే మూర్ఖులైన ఈ తరానికి వేరవ్వాలి. కాబట్టి దేవుడు నీకు ఇచ్చిన ఏడు వాగ్దానాలు ఎత్తుపట్టు. పరిశుద్ధాత్మ కావాలని అడుగు. పరిశుద్ధాత్మను పొందే ముందు, అయ్యా, నా ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతున్నాను, నా ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతున్నాను. నిజమే, నా మీద నా పితరుల దోషం ఉంది, నా తల్లిదండ్రుల దోషం ఉంది. నిజమే ప్రభువా, నా జన్మ పాపం నా మీద ఉంది, నా బాల్య పాపం నా మీద ఉంది. ఊహ తెలిసాక ఎన్నో తప్పులు చేసేసానయ్యా. చెప్పు, చెప్పు, చెప్పు. కొంతమంది చెప్పట్లేదండి. గట్టిగా చెప్పండి, ఏసయ్యా. ఇంకా పిలువు, ఇంకా పిలువు, ఏసయ్యా, పిలువు గట్టిగా, ఏసయ్యా, ఏసయ్యా, ఏసయ్యా. నా మీద ఏలుబడి చేస్తున్న పాపం నుండి నాకు విడుదల కావాలి. నువ్వు చెప్పగలుగుతున్నావా మాట? నా మీద ఏలుబడి చేస్తున్న పాపం నుండి నాకు విడుదల కావాలి. నా మీద ఏలుబడి చేస్తున్న పాపం నుండి నాకు విడుదల కావాలి. పిల్లలు నోరు తెరిచి అడగండి, అయ్యా, మా తల్లిదండ్రుల దోషం, నాకు మారు మనసు పొందుతున్నాను, నీకు ఇష్టం లేని అన్ని వదిలేసుకుని నీ బిడ్డగా మారిపోతా. నీ ఎల్లప్పుడూ మాలో ఉండాలి, ఎల్లప్పుడూ మాలో ఉండాలి.
మాతో ఉండాలి, మాలో ఉండాలి. ఇంటికి వెళ్ళినా వదలద్దు.
నన్ను వదలద్దు.
ఓ, అగ్నిలాగా దిగి వస్తున్నాడు. నింపబడు, నింపబడు. మాట్లాడు, భాషలు మాట్లాడు. నీ నోటికి ఏదొస్తే అదే మాట్లాడు, మాట్లాడు. చిన్న పిల్లలు, చిన్న పిల్లలు కూడా పొందండి. చిన్న పిల్లలు కూడా మాట్లాడండి. చిన్న పిల్లలు కూడా మాట్లాడండి. చిన్న పిల్లలు కూడా మాట్లాడండి. ఇంకా, ఇంకా పొందుకో, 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 పొందుకో. ఇది అగ్ని అభిషేకం. ఇంకా, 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 ఇంకా. దర్శనాలు చూడండి, దర్శనాలు చూడండి. వెలుగుతో నింపబడండి, వెలుగుతో నింపబడండి, వెలుగుతో నింపబడండి, అగ్నితో నింపబడండి. ఇంకా నోటికి వచ్చిన భాషలు మాట్లాడు, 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 మాట్లాడు.
ఇంకా మాట్లాడు. ఏదొచ్చినా మాట్లాడు. ఆపకుండా ధైర్యంగా మాట్లాడు. శక్తి, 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 దైవ శక్తి, అగ్ని అభిషేకం, అగ్ని అభిషేకం, అగ్ని.
ఇంకా, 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 ఇంకా పొందు, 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 ఇంకా పొందు. కేకలు వేయి, కేకలు వేయి, కేకలు వేయి. అభిషేకం అభిషేకం, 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 అభిషేకం. ఇంకా, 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 ఇంకా. ఓ.
అని సరి చేసుకో. మీలో ఎవరైనా అలా సరి చేసుకుంటూ ఉండగా, మారు మనసు పొందుతూ ఉండగా, నేను ఇంక బాప్తిజం తీసుకోవడానికి నాకు ఎవరు ఆపినా నేను ఆగను, నేను తీసేసుకుంటా అనగలిగితే నీ కుడి చేయి పైకెత్తు. నేను నీ కోసం ప్రార్థన చేస్తాను. నేను బాప్తిజం తీసేసుకుంటా అనగలిగితే కుడి చేయి పైకెత్తు. ఇంకా ఎవరైనా ఉన్నారా? దేవుడు నిన్ను దర్శించినప్పుడు హృదయాన్ని కఠినపరచుకో. దేవుడు నీతో మాట్లాడి తాకినప్పుడు తాకినప్పుడు ఇస్తాను. రండి బాయ్స్, ఈ పక్కకు రండి. దాదాపు అందరూ వచ్చేసారు. నువ్వు ఒక్కడివి ఎందుకు ఉండిపోవాలి? నువ్వు ఒక్క ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుని నాతో పాటు, నన్ను క్షమించి, నన్ను ప్రేమించి, నా కొరకు నీవు కార్చిన నీ రక్తంతో నా హృదయాన్ని కడిగి శుద్ధి చేయండి. ప్రతి పాపము నుంచి నన్ను విడిపించండి. యేసయ్యా, నా ప్రభువుగా, నా రక్షకుడుగా, నా దేవుడుగా, నా యజమానుడుగా నా జీవితంలోనికి ఆహ్వానిస్తున్నా ఈ రోజు నుంచి. ఎస్, ఒక చల్లటి గాలి అదే ఐస్ లాగా తాకుతుంది. ఐస్ అంత చల్లగా ఉంటుంది. ఆ గాలి మీ ముఖాన్ని తాకుతుంది. రిసీవ్. Yes, yes, yes. కొంచెం అలా జరపమ్మ, జరిపి పడుకోబెట్టాడు. Thank you Jesus. Yes, right, చాలు. చిన్న పిల్లలు కూడా చూడొచ్చు. ధైర్యంగా నిలబడి ఉండండి. మీ చేతులు కిందకి దించండి. రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టి, మీలో ఎవరైనా నీ దాసుడు దాసురాలుగా ఉంటా.